ఒరే, మనం ఇప్పుడు వీడియోలు చేసి ఫేమస్ అయినాం. యాడికైనా ఫంక్షన్లో పోయినప్పుడు మనది జంపు చూపించుకోవాలా.
లేకపోతే
చీప్ అయిపోతాం రా
మనం.
ఒరే, ఒరే, వాడిని ఓవర్టేక్ చేయరా. వాడిని, వాడిని, వాడిని రా.
ఈ పట్టాన గడు ఏంటికి చేస్తాడు వీడు ఫోన్?
పని పాట ఉండదు, ఏం ఉండదు. సర్లే, వాడిని. ఒరే, ఒరే, పడతారు నువ్వు.
అక్క, నన్ను దాటే చూడు.
పటాన్న ఫోన్ చేస్తాను రా.
మాట్లాడుకో.
నా పటాన్న.
రే భాష.
నా చెప్పునా.
యాండవరా?
నా బయట ఉన్నా, చెప్పునా.
వాడు హరిగాడు ఆడున్నారా, ఫోన్ చేస్తా ఫోనే ఎత్తడంలే.
ఇదో ఈయన నా పక్కనే ఉన్నా.
వానికి ఒక్కసారి మాట్లాడతా.
ఇదో పటాన్న నీతో మాట్లాడతాడు.
ఆ లౌడ్ స్పీకర్ పెట్టి గేమ్ ఆడతాను లేదా, కళ్ళు కనపలేదా?
సరే సర్లే, మాట్లాడు నువ్వు.
రే హరి.
చెప్పున్నా.
యాండవరా?
చెప్పున్నా, నేను గేమ్ ఆడతానా, అర్జెంటుగా చెప్పు.
ఒరే, నా మనసుకు మనిషికి ఎట్టిట్టో ఉంది. నేను కూరగాయల మార్కెట్ వెనకాల దిమ్మె మీద పండుకోండా, ఒక్కసారి ఇడికి రారా.
ఏమైంటదంటవరా?
ఏమో రే, నాకేమో డౌట్ కొడుతుంది. పదాం పా.
పాప అయితే గేమ్ ఆడుతుంటే బండి తోలు నువ్వు.
ఒరే, దాన్ని ఆఫ్ చేయరా ముందు నాయన.
నువ్వు పారా నేను స్వామి. నో పటానన్నా, నో.
లే.
లే, లే, వచ్చినావు లే.
ఏరా హరి, వచ్చినావా?
కాదు, ఏం బాగాలేదు నువ్వు, ఏం బాగాలేదు, ఎటు ఏం బాగాలేదు నీకు? చూడు.
జ్వరం ఏమన్నా వస్తానట్టుంది, నా హాస్పిటల్ పోదాం పన్నా.
రే, మనసు బాగలేదు, మందు తెచ్చి అదే సర్దుకుంటాది. మర్యాదకు పోయి మందు తేపో.
ఏం మెట్టుతో కొట్టాలన్నా నిన్ను? ఎంతో ఇంట్రెస్ట్ గేమ్ ఆడుకొని వచ్చానే, మనసు బాగాలేదని చెప్పి మమ్మల్ని ఇటుకు రమ్మన్నావా?
ఓ, ఇప్పుడు మర్యాదకు పోయి తెచ్చావా తేవా?
ఎవరు, నీ మందెల్లా?
ఆ.
కాదు నా, నువ్వేం మనిషివా కదా? అంటే ఇప్పుడు ఈ లెక్క తీసుకుని నీ వైన్ షాప్ కాడ నిలబడితే, లే వాడు పులివెందుల హరిగాడు మందు తాగుతాడని చెప్పి ఊరంతా అనుకోవాలనే. అటు ఏ నేను అంత తరంగా నా కొడుకునా?
మందు తెమ్మంటే ఈ నా కొడుకు తేడు. తెచ్చినాక రెండు పెగ్గులు మాత్రం ఎక్స్ట్రా దింగుతాడు.
ఏ నేను ఒకనే కదా, అందరూ అంతే.
సరే, వాడిని భాష కన్నా పంపి.
పోరా పో.
అంటే నేను తరంగా నా కొడుకునా?
నీ బతుకు తెలుసుకోరా, మన బ్రాందీ షాప్ కాడ మీ మామకు దొరికినావు కానీ.
మొన్న వాడు మెరదెబ్బలు కూడా తిన్నాడు నా.
సిగ్గులే నా కొడుకు.
పోరా, పో, పో.
నేను ఇచ్చింది 2000 నోటు కాదు, 200 నోటు. రెండు క్వార్టర్లు.
వస్తుంది దీనికి?
రెండు క్వార్టర్లు చీప్ వచ్చాది. స్నాక్స్ కై నువ్వు వేసుకొని తీసుకొని రా పోరా. పో.
సర్లే, నాకు బాగుంది కదా.
ఆ, ఉంది బా. ఉంది బా.
రే భాష, యాడికి పోతున్నావురా?
చాలా ఇంపార్టెంట్ పని మీద పోతానులే, నీ పని ఏంది చెప్పున్నా.
మన ఫ్రెండు రేపు ఆదివారము పిల్లల పుట్టింటికలు ఉన్నాయి, డిన్నర్కి పిలిచాలని వచ్చినాడు. కార్డు తీసుకో.
చంద్రన్న, హరన్నకు పటానన్నకు కూడా ఇద్దాం అన్నట్లే.
దో, నా కొడుకు ఇల్లే వచ్చినారు, పోరా. దో, ఇదే.
రే హరి, పఠాన్.
ఏనా?
ఏం చంద్రన్న?
పఠాను, ఈడ మా ఫ్రెండ్ రా.
నీకు ఫ్రెండ్ అయితే మాకు ఫ్రెండ్ అన్న విషయం చెప్పు.
ఏంలే, ఆదివారం పిల్లలకు పుట్టింటికలు తీపిస్తున్నాడా, కార్డు ఇవ్వాలని వచ్చినాడు మన టీం అందరికి.
అవునా?
అవునా?
ఇదో హరికి.
ఆదివారం టీం అంతా రావాలన్నా, మన టీం అంతా.
వచ్చాము వానికి హరిగానికి.
హరికి.
ఇదో హరేనా, ఖచ్చితంగా టీం అంతా రావాలన్నా మీరందరూ.
నా చంద్రన్న పిలుచుకొని వచ్చినాక రాకుండా ఉంటావన్నా?
అందుకే నా చంద్రన్న పిలుచుకో, మీరు ఎక్కడ కానలేదని అన్నను పిలుచుకొని వచ్చిన.
సరే సరే, ఖచ్చితంగా వచ్చామన్నా.
చంద్రన్న?
టీం అంతా రావాలన్నా.
ఖచ్చితంగా వచ్చాంనా.
ఖచ్చితంగా రావాలన్నా.
రే భాష, ఇంకా ఏం చేస్తున్నాడు? పారా స్వామి, లేట్ అవుతుంది.
నో చంద్రను రానా స్వామి.
ఏరా పటాను?
తెలుసు కదా?
ఏది అదే కదా?
అదే బ్లాక్ డాగ్ ఉండాలా, ఏదంటే అది తాగను. A/c రూమే ఉండాలా, ఏడంటే ఆడ తాగను నేను. 2 క్వార్టర్లు చీప్ వచ్చాది, స్నాక్స్ కై నువ్వు వేసుకొని తీసుకొని రాబారా. బ్లాక్ డాగ్ ఉండాలా, ఏదంటే అది తాగను. A/c రూమే ఉండాలా, ఏడంటే ఆడ తాగను నేను.
నీకు బ్లాక్ డాగ్ కాకుంటే వైట్ డాగ్ తెస్తాంలేరా, మీరు రాండి అంతే.
A/c room ఉండాలా,
యా, బ్రహ్మాండమైన రూములు తీసినాంలే.
అందుకే ముందే చెప్తాండా. ఇప్పుడు మేము ఏడంటే ఆడ తాగితే చీప్ అయిపోతాం, అందుకు చీపులు గీపులు తాగేవాడిని కాదు నేను.
ఓకే
చీపులు గీపులు తాగేవాడిని కాదు నేను. 2 క్వార్టర్లు చీప్ వచ్చాది, స్నాక్స్ కై నువ్వు వేసుకొని తీసుకొని రాబారా. ఎట్టోటి అరేంజ్ చేయను అంతే.
ఓకేలే, ఓకే రాండ్రా ఖచ్చితంగా.
ఖచ్చితంగా వచ్చాం పనా.
ఖచ్చితంగా వచ్చాం.
ఓకే,
నా పటానన్నా వాడు బాచగానికి 200 లెక్కించి రే మన బతుకు చీపురా అంటివి.
చెప్పురా రే.
వాళ్ళు వచ్చి ఎందో ఫంక్షన్కి పిలిచే పాపం అని చెప్పి బ్లాక్ డాగ్ అలాంటివి ఏమన్నట.
ఒరే మనం ఇప్పుడు వీడియోలు చేసి ఫేమస్ అయినాం. యాడికైనా ఫంక్షన్లో పోయినప్పుడు మనది జంపు చూపించుకోవాలా, చీప్ అయిపోతాం రా.
లేకపోతే మనం
అంతేగా అంతేగా.
ఊళ్ళో వాళ్ళు లేకున్నప్పుడు చీపు తాగొచ్చు, వాళ్ళ ముందర మాత్రం బ్లాక్ డాగ్ ఉండాలా, A/c room ఉండాలా,
దిబ్బల మీద పండుకోవచ్చు. అవునరా, A/c లేకుంటే ఎట్ట నిద్ర వస్తుందిరా? తిక్క నా కొడక, ప్రపంచంలో నేనే కాదు చాలా మంది ఇట్టే ఉండారు. మన సొమ్ము అయితే ఒక రకం, ఇంకోటి సొమ్ము అయితే ఒక రకము.
ఓ ప్రిస్టేజ్ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు మనం జంపు చూపించుకోవాలా.
అది తెలుసుకొని బతుక్కో, లేకపోతే ఇబ్బంది పడతావు.
కాదు ఇప్పుడు బ్లాక్ డాగ్ ఇచ్చా అంటావు చంద్రన్న?
మనం ఇచ్చిన బిల్డప్కు బ్లాక్ డాగే కాదు, A/c room అన్నీ వచ్చాయి మనకు, ఏ ఇబ్బంది ఏమిలే.
నాకు ప్రపంచం ఏందో బాగా అర్థమైందనా.
చంద్రన్ కూడా పెద్ద తెలివినోడేం కాదు, తిక్కలోడు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, ఒక అనుభవంతో మా కల్లారా చూసాం కాబట్టి ఈ వీడియో తీసాం. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి, కాంక్రీట్ కాదురా, కామెంట్ చేయండి.
కాంక్రీట్ చేయండి, అదే అదే కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంది సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి.
చేసుకోండి.
Subscribe.